హలో నమస్తే, నేను journalist YNR. Vemireddy Prabhakar Reddy YSR Congress పార్టీకి సంబంధించిన రాజ్యసభ సభ్యుడు. ఆయన ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరారు. వేమిరెడ్డి నిజానికి జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక ట్రబుల్ షూటర్గా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన బ్యాకప్ లీడర్గా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన స్ట్రాటజీస్లోను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అంతర్గత వ్యవహారాల్లోనూ ఇన్వాల్వ్ కాగలిగిన అతి కొద్ది మందిలో vemireddy prabhakar reddy ఒకరు. సో ఆయన అధికారం లేనప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారితో కంటిన్యూ అవుతున్నారు. అధికారంలో వచ్చిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అంతే సన్నిహితంగా ఉన్నారు. ఏ స్థాయిలో అంటే ఆయన రాజ్యసభ సభ్యుడిగా కంటిన్యూ అవుతూనే ఆయన భార్యకు 2 సార్లు టీటీడీ మెంబర్గా అవకాశం కల్పించారు. కంటిన్యూస్గా ఆమె 5 ఏళ్ళుగా టీటీడీ మెంబర్గా ఉన్నారు. సో ఈ ఇటీవల కాలంలో నియోజకవర్గానికి సంబంధించి నెల్లూరు జిల్లాకు సంబంధించిన రాజకీయాల్లో నెల్లూరు జిల్లాకు సంబంధించిన కొంతమంది నాయకులతో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి విభేదాలు ఉన్న నేపథ్యంలో ఆయన పార్టీ మారుతారు అంటూ ప్రచారం జరుగుతుంది. ప్రధానంగా మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్కి ఆయనకి మధ్య విభేదాలు ఉన్నాయి. అనిల్ కుమార్ యాదవ్కి అక్కడ ఎమ్మెల్యే టికెట్ ఇవ్వద్దు అంటూ ఆయన కోరుతూ వచ్చారు. బట్ జగన్మోహన్ రెడ్డి ఆయనకు నెల్లూరు టికెట్ కేటాయించడానికి సంబంధించి నిర్ణయం తీసుకున్నారు. అనిల్ కుమార్ అక్కడ ప్రచారం కూడా చేసుకుంటూ ఉన్నారు. ఈ సమయంలో అనిల్ కుమార్ని సడన్గా మార్చి నర్సరావుపేట ఎంపీగా పంపించారు. సో ఆయన నర్సరావుపేట ఎంపీగా పంపించడం వెనక కూడా వేమిరెడ్డి ఒత్తిడే ఉంది. వేమిరెడ్డి ఆయన్ని ఫైనల్గా జిల్లా నుంచి, జిల్లా రాజకీయాల నుంచి అనిల్ కుమార్ యాదవ్ని బయటికి పంపించారు. వేమిరెడ్డి పంతం నెగ్గించుకున్నారు అంటే చర్చ జరిగింది. అయితే అనిల్ కుమార్ యాదవ్ని అక్కడి నుంచి బయటికి పంపించిన క్రమంలో అక్కడ తను సూచించిన వ్యక్తికి, తాను కోరుకున్న వ్యక్తికి టికెట్ ఇవ్వాలని వేమిరెడ్డి భావించారు. దానికి వైసీపీ అధిష్టానం ఒప్పుకోలేదు. అక్కడ ఒక మైనార్టీకి అవకాశం కల్పించడానికి వైసీపీ ముందుకు వచ్చింది. సో దీంతో హట్ అయిన vemireddy prabhakar reddy ఇక పార్టీ మారాలని నిర్ణయం తీసుకున్నారు. అంతేకాదు దాంతోపాటు ప్రకాశం జిల్లాకు సంబంధించిన కందుకూరు ఎమ్మెల్యే మహీధర్ రెడ్డి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి అత్యంత సన్నిహితుడిగా పేరుంది. మహీధర్ రెడ్డికి కూడా వైసీపీ అధిష్టానం టికెట్ నిరాకరించింది. సో అక్కడ కూడా టికెట్ నిరాకరించడం పట్ల వేమిరెడ్డి అసంతృప్తిగా ఉన్నారు. ఈ నేపథ్యంలో మహీధర్ రెడ్డి కూడా తెలుగుదేశం పార్టీలోకి వెళ్తారంటూ ప్రచారం జరుగుతోంది. సో మొత్తంగా వైసీపీ నుంచి వేమిరెడ్డి తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. సేమ్ టైం magunta srinivasulu reddy Ongole ఎంపీగా ఉన్నారు. ఆయన కుమారుడు కూడా తెలుగుదేశం పార్టీ నుంచి ఒంగోలు ఎంపీగా పోటీ చేస్తారు లాంటి వార్తలు వస్తున్నాయి. రేపో మాపో ఆయన కూడా కండవ కప్పుకోబోతున్నారు. ఆయన ఇప్పటికే వైసీపీకి రిజైన్ చేశారు. వైసీపీ నుంచి బయటకు వచ్చేశారు magunta srinivasulu reddy. వీళ్ళిద్దరూ తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతూ తెలుగుదేశం పార్టీతో పనిచేయబోతున్నారు ఇంకా. అయితే వీళ్ళిద్దరికి సంబంధించి గడిచిన కొంతకాలంగా తెలుగుదేశం పార్టీ మీడియా కొన్ని ప్రచారాలను చేసింది. ఏమిటి ఆ ప్రచారాలంటే వీళ్ళిద్దరికి సంబంధించిన క్యారెక్టర్ అసాసినేషను, లేదా వీళ్ళిద్దరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం, జగన్మోహన్ రెడ్డి కోసం రకరకాల అనైతిక కార్యక్రమాలను కూడా చేశారంటూ ప్రచారం చేసింది. సో అటువంటి అనైతిక కార్యక్రమాలు చేసిన వీళ్ళిద్దరూ ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో చేరగానే పునీతులైపోతారా?
పసుపు కండువా కప్పుకోగానే పునీతులు అయిపోతారా? తెలుగుదేశం పార్టీ మీడియా సమాధానం చెప్పాల్సి ఉంది. ప్రధానంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి సంబంధించిన అంశంలో ఇటీవల కాలంలో కూడా జస్ట్ నెల నెల 15 రోజుల క్రితం కూడా టీడీపీ మీడియా ప్రధానంగా రాస్తూ వచ్చింది. ఒక ప్రముఖ న్యాయమూర్తికి కోట్లాది రూపాయల విలువైన బంగారు వజ్రాలను, బంగారు వాచ్లను బహుకరించే ప్రయత్నం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి చేశారు అని. జగన్మోహన్ రెడ్డి గారి కేసులకు సంబంధించిన అంశంలో ప్రసన్నం చేసుకోవడం కోసం సదరు న్యాయమూర్తికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వజ్రాలు పొదిగిన ఒక వాచ్ని ఇచ్చే ప్రయత్నం చేశారు అని చెప్పి రాసింది తెలుగుదేశం పార్టీ మీడియా. సో వేమిరెడ్డిని ఒక అనైతిక కార్యక్రమాలు చేసే వ్యక్తిగా ముద్రించిన, చిత్రీకరించిన, రాసిన, మాట్లాడిన తెలుగుదేశం మీడియా ఈరోజు ఆయన్ని తెలుగుదేశం పార్టీలోకి తీసుకోవడం పట్ల మాత్రం మౌనం వహిస్తోంది. ఈవెన్ తెలుగుదేశం పార్టీ మౌనం వహిస్తోంది. ఇన్ఫ్యాక్ట్ చంద్రబాబు నాయుడు గారు కొద్దిసేపటి క్రితం మాట్లాడుతూ గౌరవప్రదమైన రాజకీయాలు చేసే వాళ్ళని తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తున్నామని చెప్తున్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చాలా గౌరవప్రదమైన రాజకీయాలు చేస్తున్నారు అనేది చంద్రబాబు నాయుడు గారి మాట. అనైతిక పనులు చేస్తున్నారు అని తెలుగుదేశం పార్టీ మీడియా రాస్తోంది. గౌరవప్రదమైన రాజకీయాలు చేస్తున్నారు కాబట్టి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని పార్టీలోకి తీసుకున్నారని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. సో దీనిపైన టీడీపీ మీడియా ఎప్పటికైనా క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఆయన తెలుగుదేశం పార్టీలో చేరారు కాబట్టి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అనేది దీనిపై స్పందించాలి ఖచ్చితంగా. వజ్రాలు పొదిగిన వాచి ఇచ్చారా లేదా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి చెప్పాలా? చెప్పకపోతే అది నిజమా అబద్ధమో ఆ మీడియా చెప్పాలా? సేమ్ టైం మాగుంట శ్రీనివాసులు రెడ్డికి సంబంధించిన అంశం. మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు తెలంగాణకు సంబంధించి, ఢిల్లీకి సంబంధించి లింక్ ఉన్న లిక్కర్ కేసులో నిందితుడిగా ఉన్నారు. మాగుంట రాఘవ జైలు జీవితం కూడా గడిపొచ్చారు. అయితే తెలంగాణ ఎన్నికల కంటే ముందు తెలుగుదేశం పార్టీ మీడియా రాసింది మాగుంట శ్రీనివాసులు రెడ్డిని జగన్మోహన్ రెడ్డి భారతీయ జనతా పార్టీ దగ్గర తాకట్టు పెట్టాడు అని. మాగుంట శ్రీనివాసులు రెడ్డిని జగన్మోహన్ రెడ్డి భారతీయ జనతా పార్టీ దగ్గర తాకట్టు పెట్టాడు అని. దేనికోసం? తెలంగాణలో కేసీఆర్ కూతురు కవిత గారిని అరెస్ట్ చేయించడం కోసం మాగుంట ఫ్యామిలీని అప్రూవర్గా మార్చి కవితను అరెస్ట్ చేయించేలా జగన్మోహన్ రెడ్డి ప్రయత్నాలు చేశారు. భారతీయ జనతా పార్టీని ప్రసన్నం చేసుకోవడం కోసం తన మిత్రుడైన కేసీఆర్తో స్నేహాన్ని వదులుకోవడానికి సిద్ధమయ్యారు. దానికోసం మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని వాడుకుంటున్నారు. మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు అప్రూవర్గా మారిపోయారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఆడిన డ్రామా. ఇన్ని చెప్పారు. సో ఇప్పుడు మాగుంట శ్రీనివాసులు రెడ్డి సమాధానం చెప్పాల్సింది ఏంటంటే, ఆయన నిజంగానే భారతీయ జనతా పార్టీ ప్రయోజనాల కోసం తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ప్రయోజనాలకు వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి గారి సూచన మేరకు అప్రూవర్గా మారారా?
సో తన ప్రయోజనాల కోసం మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని కూడా భారతీయ జనతా పార్టీ దగ్గర జగన్మోహన్ రెడ్డి గారు తాకట్టు పెట్టారా? ఇది రాసిన తెలుగుదేశం పార్టీ మీడియా సమాధానం చెప్పాలి, లేదా మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు సమాధానం చెప్పాలి. వీళ్ళిద్దరిని క్యారెక్టర్ లేని వాళ్ళగా, వీళ్ళిద్దరూ లిక్కర్ కేసులో ఇరుక్కున్న అవినీతి పరులుగా, వీళ్ళిద్దరు అంటే ప్రధానంగా మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు ఆయన కుమారుడు కేసుల్లో చిక్కుకున్న వాళ్ళుగా, అవినీతి పరులుగా చిత్రీకరించిన తెలుగుదేశం పార్టీ మీడియా వాళ్ళిద్దరు ఇప్పుడు తెలుగుదేశం పార్టీలోకి చేరగానే మంచోళ్ళు అయిపోతారని చెప్తుందా, వాళ్ళిద్దరూ పునీతులు అయిపోతారని చెప్తుందా కూడా ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. అదర్వైజ్ మీరు రాసినవి ఒక అభూత కల్పనలు, అసత్యాలు, బురద జల్లే ప్రచారాలు, ఓ వ్యక్తి టార్గెట్గా, ఓ ప్రభుత్వం టార్గెట్గా మీరు ఇటువంటి కథలు వండి వార్చారు అని ప్రజలు అనుకునే ప్రమాదం ఉంటుంది. కాబట్టి తెలుగుదేశం పార్టీ మీడియా నుంచి దీనికి సమాధానాలు వస్తాయని ఆశిద్దాం.